శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వాస్తుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. చాలామంది వాస్తుని బాగా నమ్ముతారు. పైగా అందుకు తగ్గట్టుగా తమకు సంబంధించిన వ్యవహారాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటే అదృష్టం బాగా కలిసొస్తుందని భావిస్తూ ఉంటారు. షాపులు, ఆఫీసులు, రెస్టారెంట్లు వ్యాపార అభివృద్ధికి సంబంధించిన కొన్ని వాస్తు చిట్కాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాం. దుకాణాలు, ఆఫీసులు, రెస్టారెంట్ల కోసం మొదటగా కొత్త వ్యాపారం ప్రారంభించే ముందు గణపతి దేవునికి పూజలు తప్పనిసరిగా చేసుకుని ఆయన ఆశీర్వాదం పొందాలి. అలాగే కన్స్ట్రక్షన్ ప్రారంభించే ముందు వాస్తు ప్రకారం లేఅవుట్ ఉందో లేదో చూసుకోవాలి. బస్టాండు, దేవాలయం, విమానాశ్రయం తదితర వాటికి దగ్గరగా ఉన్న మార్కెట్ కాంప్లెక్సు లేదా షాపింగ్ మాల్లో షాపు లేదా ఆఫీస్ లేదా రెస్టారెంట్ ఉంటే శుభ ఫలితాలు ఉంటాయి. ప్రవేశ ద్వారానికి స్వస్తిక్ చిహ్నాలు. ప్రవేశ ద్వారం ముందు స్తంభాలు, చెట్లు వంటి ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు. ఇవి ఉంటే శక్తి ప్రవాహానికి ఆటంకం ఏర్పడుతుంది. ప్రవేశ ద్వారానికి శుభలాభ్, రిద్ధి సిద్ధి, స్వస్తిక్ వంటి శుభ చిహ్నాలని అలంకరించుకోవాలి. ఇవి వాస్తు దోషాన్ని తొలగించడంతో పాటుగా అదృష్టం, శ్రేయస్సును పెంచుతుంది. పూజా ప్రదేశం ఈశాన్య దిశలో ఉండాలి. కస్టమర్లతో మాట్లాడేటప్పుడు ఉద్యోగులు తూర్పు లేదా ఉత్తర దిశగా ఉండాలి. అలాగే నగదుకు సంబంధించిన బాక్సుని ఉత్తరం లేదా తూర్పున తెరిచే విధంగా ఉంచుకోవాలి. అదృష్టం కోసం ఉత్తర ఈశాన్యంలో నీటి ఫౌంటైన్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఆఫీస్ ప్రవేశ ద్వారం ఉత్తర, తూర్పు దిశలో ఉంటే మంచిది. ప్రవేశ ద్వారం ముందు ఇతర తలుపు, చిన్న గది లేదా టాయిలెట్ లేకుండా చూసుకోవాలి. టాయిలెట్ కోసం ఉత్తమ దిశలు దక్షిణం, నైరుతి, ఉత్తరం లేదా తూర్పు. అయితే మధ్యలో లేకుండా చూసుకోవాలి. శక్తి ప్రవాహం కోసం ఆఫీస్ లోపల అన్ని తలుపులు తెరవాలి. డైరెక్టర్, మేనేజర్సు తదితర వ్యక్తులు నైరుతి, దక్షిణం లేదా పశ్చిమ ప్రాతిపదికన హోదా ప్రకారం కూర్చోవాలి. అలాగే సేల్స్ సిబ్బంది వాయువ్య దిశలో కూర్చోవాలి. రెస్టారెంట్ కమర్షియల్ వాస్తు సూత్రాల ప్రకారం స్థలాన్ని అంచనా వేయాలి. ఇందులో మిగతా ఫ్లాట్ పరిసర ప్రాంతాలను చెక్ చేసుకోవాలి. ప్రవేశ ద్వారం ఆకర్షణీయంగా ఉండాలి. రిసెప్షన్ డెస్క్ ప్రవేశ ద్వారం ఎడమ వైపున ఉండాలి. క్యాష్ కౌంటరు రిసెప్షన్ కుడివైపున ఉత్తరం లేదా తూర్పు వైపు ఓపెనింగ్ అయ్యేలా చూసుకోవాలి. డైనింగ్ హాల్ పశ్చిమం, ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉండాలి. వంటగది ఆగ్నేయంలో, బార్ దక్షిణం లేదా నైరుతిలో ఉండాలి. సామగ్రి స్టోరేజీ నైరుతిలో ఉండేటట్లుగా ప్లాన్ చేసుకోవాలి. దుకాణాలు లేదా షాపులు. షాపుల యజమానులు ఈశాన్య, వాయువ్య, దక్షిణ దిశల్లో కూర్చోకూడదు. నైరుతి, తూర్పు లేదా ఉత్తరం వైపు కూర్చునేటట్లుగా ప్రాధాన్యత ఇవ్వాలి. విక్రయించే వస్తువులను పశ్చిమ, దక్షిణ, నైరుతి, వాయువ్యంలో ఉంచాలి. ప్రవేశ ద్వారం ఏ ముఖం వైపు ఉండాలి? వ్యాపార సంస్థ యొక్క ప్రవేశ ద్వారం ప్రాముఖ్యతను విధిగా అందరూ తెలుసుకోవాలి. ఈ ద్వారం తూర్పు వైపు ఉంటే ఆర్థిక లాభాలు అందుతాయి. అలాగే పడమర వైపు ఉంటే వృద్ధి నెమ్మదిగా ఉంటుంది, అడ్డంకులు ఉండే అవకాశం ఉంది. అదే ద్వారం ఉత్తరముఖంగా ఉంటే సంపద, లాభం మీ సొంతం అవుతుంది. దక్షిణముఖం అయితే నష్టాలు, ఉద్రిక్తతలు తప్పవు. వ్యాపార ప్రయోజనాల కోసం షేర్ముఖి, చతురస్రం, దీర్ఘ చతురస్రాకార స్థలాలు అనుకూలంగా ఉంటాయి. వాయువ్య దిశలో మెట్లు లేకుండా చూసుకోవాలి. స్వస్తి, శుభమస్తు.